భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. బుధవారం గణేశ మంత్రాలు ఫలితాలు కోసం తెలుసుకుందాం. ఒకటవ మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతియే వర వరద సర్వ జనమేభ వసమానయ స్వాహ. జపించవలసిన సంఖ్య 108 లేదా 1008, ప్రత్యేకంగా బుధవారం నాడు. ఫలితం ధన సంపద, ఐశ్వర్యం, శత్రునాశనం, శుభకార్యాలలో విజయం లభిస్తుంది. రెండవ మంత్రము గణేశ గాయత్రి మంత్రం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. జపించవలసిన సంఖ్య 11 లేదా 21 సార్లు. ఫలితం జ్ఞానప్రాప్తి, సృజనాత్మకత, విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి.